సో చాలా వరకు సర్పంచ్ ఎన్నికల కోసం చాలామంది ఎదురు చూస్తున్నాం, అందరికీ తెలిసిన ముచ్చటనే. అయితే ఆ సర్పంచ్ ఎన్నికలు ఎట్లుంటాయి, ఆ మజా ఎట్లుంటుంది, ఆ ఖర్చులు ఎట్లుంటాయి, ఆ కథా కార్ఖాన ఎట్లుంటుంది, తెలంగాణ ప్రజలకు చాలామంది తెలుసు. కానీ సర్పంచ్ ఎన్నికలు అంటే ఏందో అసలు ఎట్లుంటాయో కూడా తెలియని దశాబ్ద కాలం నుంచి ఎన్నికలు జరగని గ్రామ పంచాయతీలు కూడా ఉన్నాయంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మాలి. ఆ గ్రామ పంచాయతీలు కానీ ఎన్నికలు జరుగుతలేవు ఆడ. అసలు ముచ్చట ఏందో ఒకసారి చూద్దాం. పంచాయతీ ఎన్నికలు లేవు అక్కడ, దశాబ్దాలుగా పంచాయతీ ఎన్నికలు లేవట. రాష్ట్ర వ్యాప్తంగా పలు జీపీల్లో ఏండ్లుగా కనిపించని స్థానిక సందడి. అప్ప సంవత్సరాల నుంచి కూడా అక్కడ స్థా ఇన్ఛార్జ్ల పాలన నడుస్తుంది. ఓటర్ల సామాజిక వర్గం ఒకటైతే రిజర్వేషన్ మరొకటి. నామినేషన్ల తిరస్కరణలు, కోర్టు కేసులతో బంద్. గత సర్కారు ఎన్నికలకు పెట్టకపోగా పాలక వర్గాలే లేవు. స్పెషల్ ఆఫీసర్ల పాలనతోనే నెట్టుకొస్తున్న జీపీలు ఈసారైనా నిర్మించాలని సర్కారును కోరుతున్న గ్రామస్తులు. అసలు ఈ రిజర్వేషన్ల ప్రక్రియ ఏ ప్రామాణికంతో ఏ రకంగా చేస్తున్నారో అర్థమవుతలేదు. గత పదేళ్ల నుంచి అట పాపం ఆ ఊళ్ళో ఆ కులపోలే ఉండరు, ఆ కులం మీద రిజర్వేషన్ వస్తుంది, ఎట్లా పోటీ చేస్తారు? ఆ ఎన్నిక వెళ్ళది. లేకపోతే ఏదో కే కోర్టు కేసులు, కథ కార్ఖాన, ఇట్లా మస్తు పంచాయతీలు, మస్తు చిక్కుముళ్ళు, రకరకాల దీంతో ఈ కారణాలతో అయితే స్థానిక సంస్థల ఎన్నికలు అవుతున్నాయట. రాష్ట్రమంతటా స్థానిక సంస్థల ఎన్నికల జోష్ కనిపించినా ఆ పంచాయతీల్లో దశాబ్దాలుగా ఎలాంటి సందడి లేదు. కొన్ని చోట్ల నామినేషన్లు వేసేవారు కూడా లేరు, కొన్ని నామినేషన్లు ఎత్తలేరు. ఆశావాహులు ఉన్నా అక్కడ వచ్చిన రిజర్వేషన్ అడ్డుగా నిలిచింది. ఇంకొన్ని చోట్ల జీపీల మధ్య విభజన వివాదంతో పరిష్క బహిష్కరించారు. మరికొన్ని చోట్ల రిజర్వేషన్ల గొడవకు కోర్టు మెట్లెక్కించింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పదేళ్ల నుంచి నలభై ఏండ్లుగా పదేళ్ల నుంచి నలభై ఏళ్ళుగా స్థానిక సంస్థల ఎన్నికలు జరగని పంచాయతీలు ఉన్నాయి. సో పాలకవర్గం కాకుండా స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తుంది. వివిధ జిల్లాల్లో ఎన్నికలు జరగని జీపీల సమస్యలు పరిష్కరించారని వారు ఎవరైనా సచ్చే సారైనా నిర్వహించాలని ఆయా పంచాయతీల ఓటర్లు ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఏండ్లుగా ఎన్నికలు జరగని జీపీలు. మన తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరాలకు సంవత్సరాలుగా సర్పంచ్ ఎన్నికలు జరగని ఊర్లేముని ఒకసారి మీకు వినిపిస్తా చూడుర్రి. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం నైనాల పంచాయతీ ఎస్టీ రిజర్వేషన్ అయింది. కాగా ఎస్టీ లేరు అలా. ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చిన కానీ ఒక ఊళ్ళో ఒక్క ఎస్టీ కూడా లేరు. దీంతో పదేళ్ళుగా పంచాయతీ ఎన్నికలు జరగడం లేదు ఒక్కటి. ఇక యాదాద్రి జిల్లా పాల్వంచ మండలం నారాయణరావుపేటలోని ఎస్సీ కాలనీ సంఘం పంచాయతీలు ఎన్నికలకు రిజర్వ్ కాగా అభ్యర్థులు ఎవరూ లేరు. దీంతో ఆయా జీపీలకు సర్పంచ్ ఎన్నికలు పెట్టలేదు. రెండు. ఇక కామారెడ్డి జిల్లా పెద్దకోడకల్ మండలం కాటేపల్లి తాండాలో మధుర లంబాడీలు అంటే కాయితీ నివసిస్తుంటారు. వీరు బీసీ సామాజిక వర్గం కింద ఉండగా ఆహాహా ఈ ఈ తండాల ఈ లంబాడీలు బీసీల కింద ఉన్నారట. ఎస్టీలుగా భావించి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఎస్టీ రిజర్వేషన్ చేసిరు. కానీ అధికారుల తప్పిదం కారణంగా అక్కడ కూడా ఎన్నికలు నిర్వహించలేట. అధికారుల తప్పిదాలు చూసిరా. ఈసారన్నా జర మంచిగా రిజర్వేషన్లు చేయాలి. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం వంగురోనిపల్లి, కమ్మరోనిపల్లి, ప్రశాంత్ నగర్, కమ్ములోనిపల్లి జీపీలను రెండు వేల పద్దెనిమిదిలో ఎస్టీలకు రిజర్వ్ చేశారు. ఆయా గ్రామాల్లో సర్పంచ్గా ఎస్టీ లెవెల్ ఎన్ని గ్రామ పంచాయతీలలో మళ్ళీ ఒక్క ఎస్టీ కూడా లేరట.
వార్డు మెంబర్లను ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుని పాలకవర్గం ఏర్పాటు చేసినట్టుగా. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం గంగారాం తాండాలో ఓసీ బీసీ ఓటర్లే ఉండగా ఎస్టీకి రిజర్వ్ అయింది. ఎస్టీలు ఉన్న కాడ బీసీలకు, బీసీలు ఉన్న కాడ ఎస్టీలకు. ఇది మన అధికార నిర్వాహకం. దీంతో ఓటర్ల అభ్యంతరం వ్యక్తం చేస్తూ రిజర్వేషన్ మార్చాలని డిమాండ్ చేయగా ఆఫీసర్లు పట్టించుకోకపోవడంతో రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు పెట్టలేదు. ఇక మహబూబాబాద్ జిల్లా కురవి మండలం మోద్గులగూడెం పరిధి జుజ్జూర్ తాండా, బెగావత్ తాండాలను కొత్త జీపీలుగా ఏర్పాటు చేశారు. అయితే రెండు తాండావాసులు కోర్టుకు వెళ్లడంతో ఎన్నిక అయిపోయింది. ఇక నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి జీపీ నుంచి తిర్మాన్పల్లి కొత్తగా జీపీ చేశారు. అయితే సముదాయం సమ ఆదాయం వచ్చేలా విభజించాలని ప్రజలు డిమాండ్ చేశారు. సమస్య పరిష్కారం కాకపోవడంతో గ్రామస్తులే ఎన్నికలను బహిష్కరించారు. అక్కడొకటి. ఇక జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం శివునిపల్లి గత ఎన్నికల్లో ఎస్టీ రిజర్వ్ అయింది. అక్కడ మూడు కుటుంబాలు మాత్రమే నివసిస్తున్నారు. ఎస్టీలకు ఎలా కేటాయిస్తారని గ్రామస్తులు నివ నిరసన తెలిపారు. దీంతో ఎవరూ నామినేషన్లు వేయలేదు. దీంతో ఎన్నికలు నిర్వహించకపోవడం పోవడంతో స్పెషల్ ఆఫీసర్ల పాలనలోకి వెళ్ళింది. ఇక పెద్దలింగ పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం కుందనపల్లి, లింగాపూర్, రామగిరి మండలం వెంకట్రావుపల్లి, రామగుండం మండలం ఎలకలపల్లిలోని రెండు వార్డులను రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఒకటిన రామగుండం కార్పొరేషన్లో విలీనం చేశారు. ఇందుకు కష్టపడని ఇష్టపడని ప్రజల ఆందోళనలు చేసి కార్పొరేషన్ ఎన్నికలను బహిష్కరించారు. రెండు వేల పంతొమ్మిది జూలై ముప్పై ఒకటిన డీనోటిఫికేషన్ ద్వారా తిరిగి పంచాయతీలుగానే ఉంచినా ఎన్నికలు అయితే నిర్వహించలేదు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం పల్కలపల్లి, లింగోటం, నడింపల్లి, లక్ష్మాపూర్, చౌట్పల్లి, గుంపన్పల్లి, పులిజాలతో పాటు బల్మూర్ మండలం పొలిశెట్టిపల్లి జీపీలను అచ్చంపేట మున్సిపాలిటీలుగా విలీనం చేశారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో మంత్రి కేటీఆర్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళగా గ్రామస్తులు వ్యతిరేకించడంతో పంచాయతీలుగానే కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. మున్సిపాలిటీలోంచి తొలగించకపోగా పంచాయతీ ఎన్నికలు పెట్టలే. ఏమైనా పంచాయతీ పెడితే అంతే, అది అటే అన్నట్టుగా. వ్యాపార పరంగా నష్టపోతామని ఎన్నికలను బహిష్కరించినట్టు కొన్ని జాలాల. ఎట్లా యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం కోయలగూడెం పంచాయతీలోని హామ్లెట్ విలేజ్ ఎల్లంబావిని కొత్త జీపీగా ఏర్పరిచారు. కొయ్యలగూడెం జీపీకి చెందిన కొన్ని సర్వే నంబర్లు ఎల్లంబావికి కేటాయించారు. అవి నేషనల్ హైవేకు ఆనుకొని ఐదు వందల మీటర్ల పరిధిలోని సర్వే నంబర్ల భూములు కాగా తద్వారా వ్యాపార పరంగా కొయ్యలగూడెం ఉనికి కోల్పోయిందని గ్రామస్తులు ఏకపక్ష తీర్మానం చేసుకుని ఎన్నికలను బహిష్కరించారు. చీటీ పద్ధతిలో ఎన్నుకోగా ఎన్నికరు ఇంకో జాల చీటీ పద్ధతిలో ఎన్నుకురట. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మేజర్ పంచాయతీ గత ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థులు కుమ్మక్కై చీటీ పద్ధతిలో ఒకరి సర్పంచ్గా ఎన్నుకున్నారు. రూల్స్కి విరుద్ధం కావడంతో ఎన్నిక కలెక్టర్ను ఎన్నికను రద్దు చేశారు. సో ఇట్లా రకరకాల కారణాలతోటి ఓటర్లతో సామాజిక వర్గం రిజర్వేషన్ ఏమో మరొకటి. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెం పంచాయతీలో దాదాపు నలభై ఏళ్ళుగా, వామ్ము ఇవ్వన్న పదేళ్ళే కానీ ఇది నలభై ఏళ్ళు అనట.
నలభై ఏళ్లుగా స్థానిక ఎన్నికలు జరగట్లేదు. పద్దెనిమిది వందల మందికి పైగా జనాభా నివసిస్తున్నా అందరూ గిరిజనేతరులే ఉన్నారు. ఇక్కడ గిరిజనులు లేకపోయినా నోటిఫైడ్ ఏరియాగా అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. కాగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి సర్పంచ్తో పాటు పరిధిలో పదింటిలో ఐదు వార్డులు ఎస్టీలకు రిజర్వ్ అయ్యాయి. దీంతో ఎన్నికల్లో పోటీ చేసేవారు లేరు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన ప్రతిసారి సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు నామినేషన్లు దాఖలు కావట్లేదు. దీంతో గూడెంలో స్పెషల్ ఆఫీసర్ల పాలన కొనసాగుతోంది. పాలకవర్గం లేక సమస్యలు పరిష్కారం కావట్లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఇక్కడ గిరిజనులు నివసిస్తున్నట్టు ఎలాంటి రికార్డులు కూడా లేవని పేర్కొంటున్నారు. నలభై ఏళ్ళ నుంచి అక్కడ ఓట్లు కాలేదు. ఇక సమస్య పరిష్కారమైన ఎన్నిక పెట్టలే ఇంకో జాగల, ఇది ఒక రకమైన సమస్య. హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం ఒంటిమామిడిపల్లిని రెవెన్యూ విలేజ్గా చేయాలనే డిమాండ్ రెండు వేల పద్నాలుగులో ఎన్నికలను గ్రామస్తులు బహిష్కరించగా రెండు వేల పదిహేను ఆగస్టు నాలుగున నిర్వహించారు. రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీ ఎన్నికల్లో పాలకవర్గం గడువు పూర్తి కాలేదని నిర్వహించలేదు. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున గడువు ముగిసింది. ఆరు నెలల్లోగా పెట్టాల్సి ఉన్న అప్పటి బీఆర్ఎస్ సర్కార్ పట్టించుకోలేదు. దీంతో స్పెషల్ ఆఫీసర్ పాలనకు వెళ్ళింది. గెలిచినా ప్రమాణ స్వీకారం చేయనూరట రామశంకర్, ఇదొకటి ఉంది ఇక చదువుతా. ములుగు జిల్లా మంగంపేట మండలంలో ఇరవై ఐదు జీపీలు ఉన్నాయి. మంగంపేట షెడ్యూల్ మండలమా నాన్ షెడ్యూల్ మండలమా అనేది కోర్టు పరిధిలో ఉండడంతో స్థానిక ఎన్నికలు ఆగిపోయాయి. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్లో ఆరున జరిగిన జెడ్పీ ఎంపీపీ ఎన్నికల్లో జెడ్పీ సీటు జనరల్, ఎంపీటీసీ సీట్లు రొటేషన్ పద్ధతిలో జరిగాయి. ఈ ఎన్నికల్లో విజేతలకు అధికారులు సర్టిఫికేట్ ఇచ్చారు. కోర్టులో తేలకపోవడంతో ప్రమాణ స్వీకారం చేయలేదు. ఆపై ఎంపీపీ ఎన్నిక కూడా జరగలేదట. సో మొత్తంగా రకరకాల కారణాలతోటి దాదాపుగా దశాబ్దాల కారణంగా దశాబ్దాలుగా పంచాయతీ ఎన్నికలు జరగని ప్రాంతాలు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మరి ఈసారైనా ఈ సమస్య అధిగమించి అన్ని గ్రామ పంచాయతీలలో ఇప్పటికీ ఎన్నికలు లేట్ అవుతున్నాయి. మరి తర్వాత జ ఎట్లా లేట్ అయినా లేట్ అయినా జరిగేటప్పుడు ఇవన్నీ రిజర్వేషన్ల దగ్గర తప్పులు దారులు జరగకుండా రిజర్వేషన్ పకడ్బందీగా అమలు చేసి అన్ని గ్రామ పంచాయతీలకు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వానికి రిక్వెస్ట్. అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. కాగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి సర్పంచ్తో పాటు పరిధిలో పదింటిలో ఐదు వార్డులు ఎస్టీలకు రిజర్వ్ అయ్యాయి. దీంతో ఎన్నికల్లో పోటీ చేసేవారు లేరు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన ప్రతిసారి సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు నామినేషన్లు దాఖలు కావట్లేదు. దీంతో గూడెంలో స్పెషల్ ఆఫీసర్ల పాలన కొనసాగుతోంది. పాలకవర్గం లేక సమస్యలు పరిష్కారం కావట్లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఇక్కడ గిరిజనులు నివసిస్తున్నట్టు ఎలాంటి రికార్డులు కూడా లేవని పేర్కొంటున్నారు. నలభై ఏళ్ళ నుంచి అక్కడ ఓట్లు కాలేదు. ఇక సమస్య పరిష్కారమైన ఎన్నిక పెట్టలే ఇంకో జాగల, ఇది ఒక రకమైన సమస్య. హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం ఒంటిమామిడిపల్లిని రెవెన్యూ విలేజ్గా చేయాలనే డిమాండ్ రెండు వేల పద్నాలుగులో ఎన్నికలను గ్రామస్తులు బహిష్కరించగా రెండు వేల పదిహేను ఆగస్టు నాలుగున నిర్వహించారు. రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీ ఎన్నికల్లో పాలకవర్గం గడువు పూర్తి కాలేదని నిర్వహించలేదు. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున గడువు ముగిసింది. ఆరు నెలల్లోగా పెట్టాల్సి ఉన్న అప్పటి బీఆర్ఎస్ సర్కార్ పట్టించుకోలేదు. దీంతో స్పెషల్ ఆఫీసర్ పాలనకు వెళ్ళింది. గెలిచినా ప్రమాణ స్వీకారం చేయనూరట రామశంకర్, ఇదొకటి ఉంది ఇక చదువుతా.
ములుగు జిల్లా మంగంపేట మండలంలో ఇరవై ఐదు జీపీలు ఉన్నాయి. మంగంపేట షెడ్యూల్ మండలమా నాన్ షెడ్యూల్ మండలమా అనేది కోర్టు పరిధిలో ఉండడంతో స్థానిక ఎన్నికలు ఆగిపోయాయి. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్లో ఆరున జరిగిన జెడ్పీ ఎంపీపీ ఎన్నికల్లో జెడ్పీ సీటు జనరల్, ఎంపీటీసీ సీట్లు రొటేషన్ పద్ధతిలో జరిగాయి. ఈ ఎన్నికల్లో విజేతలకు అధికారులు సర్టిఫికేట్ ఇచ్చారు. కోర్టులో తేలకపోవడంతో ప్రమాణ స్వీకారం చేయలేదు. ఆపై ఎంపీపీ ఎన్నిక కూడా జరగలేదట. సో మొత్తంగా రకరకాల కారణాలతోటి దాదాపుగా దశాబ్దాల కారణంగా దశాబ్దాలుగా పంచాయతీ ఎన్నికలు జరగని ప్రాంతాలు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మరి ఈసారైనా ఈ సమస్య అధిగమించి అన్ని గ్రామ పంచాయతీలలో ఇప్పటికీ ఎన్నికలు లేట్ అవుతున్నాయి. మరి తర్వాత జ ఎట్లా లేట్ అయినా లేట్ అయినా జరిగేటప్పుడు ఇవన్నీ రిజర్వేషన్ల దగ్గర తప్పులు దారులు జరగకుండా రిజర్వేషన్ పకడ్బందీగా అమలు చేసి అన్ని గ్రామ పంచాయతీలకు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వానికి రిక్వెస్ట్.